రైల్వే కోడూరులో విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని, ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి తెల్లవారుజామున, రాత్రి, రెండో శనివారం, ఆదివారం పండుగలు కావచ్చు, ప్రభుత్వ నిబంధనలు పూర్తిగా ఉల్లంఘించి నడుపుతున్నారని పలుమార్లు ఎంఈఓ, మండలంలో ఉన్నటువంటి తహసీల్దారులకు చెప్పడం జరిగిందని, అయినా కానీ అధికారులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరంగా ఉందని, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి నడుపుతున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు బహుశా అధికారులకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని, రైల్వే కోడూరు మండల విద్యాశాఖ అధికారులను విధులను సక్రమంగా చేయలేని అధికారులను విధుల నుంచి తొలగించి తక్షణమే ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి నడుపుతున్న ప్రైవేట్ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని, పేద బడుగు బలహీన వర్గాల్లో చదువుతున్నటువంటి ప్రైవేట్ స్కూల్లో ఫీజులను నియంత్రించాలని, అలానే పిల్లలను స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు హరించేటువంటి పాఠశాలల్లో గుర్తింపు రద్దు చేసి వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని లతీష్ తెలిపారు. దయ ఉంచి విచారణ జరిపించి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.